దాళిమ్మకాయ పచ్చడి చేస్తున్నా. పుల్లటి దాళిమ్మలు రెండు వలిసి పెట్టుకున్నాము. వాటికి కావలసిన పదార్థాలు: నువ్వులు, ఎల్లుల్లి, మినప్పప్పు, పుట్నాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మెంతులు. పోపు కావాల్సిన దినుసులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుందాం. మిరపకాయలు వేయించుకుందాము. స్టవ్ బంద్ చేద్దాము. మిరపకాయలు చల్లారాలి. స్పూన్ జీలకర్ర మెంతులు, 1 స్పూన్ మినపప్పు, 1 కప్పు పుట్నాల. ఇప్పుడు కాస్త నువ్వులు వేసుకుందాం. దాళిమ్మ గింజలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. 2 స్పూన్ సాల్ట్ వేసుకుందాం. బౌల్లోకి వంపేద్దాం. పోపుకి ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా మిరపకాయలు వేద్దాం. జీలకర్ర మిరపకాయలు వేగాలి. కరివేపాకు వేసుకుందాం. పావు స్పూన్ పసుపు వేసుకుందాం. పోపు వేసుకుందామండి. పుల్లటి దాళిమ్మ అండి. ఈ పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. దాళిమ్మకాయల పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. Please subscribe my channel.